Adani నుంచి నిధులు స్వీకరించారని రాష్ట్ర ప్రభుత్వంపై కొందరు ఆరోపణలు చేస్తున్నారని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించి ఏర్పాటు చేసిన స్కిల్ యూనివర్సిటీ కోసం కార్పస్ ఫండ్ కింద పలు కంపెనీలు నిధులు ఇచ్చేందుకు ముందుకు వచ్చాయని తెలిపారు. అందులో భాగంగా ఆదాని కూడా వంద కోట్లు ఇచ్చేందుకు ముందుకు వచ్చారని సీఎం చెప్పారు. ఇప్పటి వరకు ఆదానితో సహా ఏ సంస్థ నుండి తెలంగాణ ప్రభుత్వం ఫండ్ తీసుకోలేదన్నారు.
పది సంవత్సరాలు నిర్లక్ష్యం చేయడం వల్ల రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన మీరు కేంద్ర ప్రభుత్వంతో అంటగాగి విశాఖ మనకు బయ్యారం ఉక్కు కర్మాగారం కావచ్చు, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, ట్రిపుల్ ఐటీలు కావచ్చు, లేకపోతే గిరిజన యూనివర్సిటీ కూడా పది సంవత్సరాలు ఆలస్యం కావచ్చు, ఎన్టీపీసీ ద్వారా ప్రారంభించాల్సిన నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ అంశం కావచ్చు, బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ డెవలప్మెంట్ ఫండ్స్ కావచ్చు, బీఆర్జీఎఫ్, ఇట్లాంటివి కూడా చాలా విషయాలలో తెలంగాణ రాష్ట్రానికి పది సంవత్సరాలలో వేల కోట్ల నష్టం జరిగింది. అది మన హక్కు, ఎవరి దయనో కాదు. మన హక్కుల కోసం మనం ఢిల్లీలో పర్యటించాలి, కేంద్ర ప్రభుత్వాన్ని కలవాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవాలి. ఇది భారతీయ జనతా పార్టీ ట్రెజరీ నుంచి ఇవ్వడం లేదు, కేంద్ర ప్రభుత్వ ట్రెజరీ నుంచి ఇవ్వాల్సి ఉంది. ఇది ఫెడరల్ స్ట్రక్చర్ ఉన్న ప్రభుత్వము, యూనియన్ ఆఫ్ స్టేట్స్, వివిధ రాష్ట్రాలతో కూడుకున్న కేంద్ర ప్రభుత్వం వివిధ రాష్ట్రాలకు ఇవ్వాల్సిన నిధులను ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. రాజకీయ పక్షపాత వైఖరితోనే నిర్లక్ష్యం వహించిన
రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా గద్దర్ కుమార్తె వెన్నెల బాధ్యతలు స్వీకరించారు. మాదాపూర్లోని సాంస్కృతిక సారథి కార్యాలయంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. వెన్నెలకు మంత్రి జూపల్లి కృష్ణారావు, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం కల్పించడంతో పాటు సమాజాన్ని జాగృతం చేయడంలో వెన్నెల సారథ్యంలోని తెలంగాణ సాంస్కృతిక సారథి కృషి చేయాలని నేతలు అన్నారు. ప్రజలను చైతన్యవంతం చేయడంతో పాటు తెలంగాణ సాంస్కృతిక ఔన్నత్యాన్ని ఇనుమడించే విధంగా కార్యక్రమాలను చేపట్టాలని సూచించారు. డాక్టర్ వెన్నెల నేతృత్వంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మరింత బలోపేతం కావాలని ఆకాంక్షించారు.
రాష్ట్రం లేదు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో ఆట పాట ప్రముఖ పాత్ర పోషించింది. అందులో గద్దర్ గారు గద్దర్ గారు పాడిన ప్రతి పాట తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. తెలంగాణ కోసం ఆర్నిశలు తప్పించి తెలంగాణ సాకారం అవడంలో తన వంతు కృషి చేసినటువంటి గద్దర్ గారికి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు కూడా మర్చిపోదు.
Gaddar గారు పేరు చిరస్థాయిగా ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖని బలోపేతం చేయడం కోసమే వారి కుమార్తె అయిన వెన్నెల గారిని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు.
చేసిండ్రో మరి ఆ ఆలోచన సమసమాజ స్థాపన చేయాలి, కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఆత్మగౌరవంతో ఒక అందరూ కూడా సమానంగా బ్రతకాలని ఒక ఆలోచన చేసిండ్రో. ఈ రోజున ఈ తెలంగాణ సాంస్కృతి సంస్థ చైర్మన్గా వెన్నెలమ్మ కావడం సంతోషం. ఎందుకంటే జీవన విధానం ధ్వంసమైంది. ఈనాడు ఎన్నో అనర్థాలకు కారణం ఆ జీవన విధానమే. ఆ జీవన విధానాన్ని అన్ని వర్గాల్లో పునరుద్ధరించడం కోసం ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్గా వెన్నెలమ్మ గారు ఇలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో తిరిగి ఆ యొక్క చైతన్యాన్ని రగిలించి కలిగించి.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బస్తీ దవాఖానాలను శాసనసభ్యులు శ్రీ గణేష్ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. రసూల్పురాలోని urban primary health centre, B N Nagar ఆసుపత్రిలోని పరిస్థితుల పట్ల ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తుండటంతో సిబ్బంది నిర్లక్ష్యం పట్ల ఎమ్మెల్యే హెచ్చరించారు. బస్తీ దవాఖానాల్లో మెడికల్ ఆఫీసర్ లేకపోవడం, హెల్త్ సెంటర్లో వైద్యులు, సిబ్బంది లేకపోవడం పట్ల ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పై అధికారులకు ఫోన్ చేసి సమాచారం అందించారు. బస్తీ దవాఖానాల్లో, హెల్త్ సెంటర్లలో సిబ్బంది అటెండెన్స్ నమోదు చేయడానికి అన్ని చోట్ల బయోమెట్రిక్ సిస్టమ్ ఏర్పాటు చేసేలా ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడానని అన్నారు.
अब क्या है, शहर सुबह के दिन आता ना, छोटे बच्चों को ही देखते पोलिया वो डालने वाले। अब बुखार आए तो दूसरों को क्या बोलते हैं, दूसरे दिन नहीं आया पोलिया डाल रहे हैं बोल के बोलते, पोलिया डाल रहे हैं, कुछ भी नहीं बच्चों को
అమ్మా, ఇప్పుడు ఇతను చెప్పినట్టు మీరు స్పెషలైజేషన్ చేయాలి. ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషలైజేషన్ ఉంది కదా, గైనక్ అనేసి, మీరు చిన్నపిల్లలు అనేసి. అప్పుడు ఉన్నప్పుడు వేరే వేరే వాళ్ళు కూడా చూస్తారా లేకుంటే చూడరా?
पोलियो डाल रहे हैं, अब ये दिन नहीं देखना है, नहीं देखना।
మండే రోజు ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటారు. మధ్యలో అప్పటికి ఇద్దరు ముగ్గురు వస్తారు కదా.
ఇప్పుడు మీరు ఏమంటారు అంటే వేరే వాళ్ళని చూసిన రోజు జనరల్ చూడని అంటారు.
సార్, యాక్చువల్గా అది అంటే ట్యూస్డే రోజు ఆరోగ్య మహిళ ఉంటుంది సార్. ఆ రోజు లేడీస్.
ఏమైనా వసతులు ఉంటే కూడా తెలుసుకొని వీళ్ళకి ఏర్పాటు చేసి, ఇంకా అవసరమైతే కొంచెం స్థలం కూడా పెంచి, ఇంకా ల్యాబ్ గురించి కూడా చూసి, ఎవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్ మీద ఆధారపడకుండా అందరూ ఈ సెంటర్స్ మీద ఆధారపడే విధంగా, అందరికి ఇక్కడ మంచి జరిగే విధంగా, అందరికీ ట్రీట్మెంట్ జరిగే విధంగా చూసే బాధ్యత తీసుకుంటానని, మీరందరూ కూడా సహకరించాలని కోరుతూ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి ముఖ్యంగా ధన్యవాదాలు. బాధ్యత గల వ్యక్తులు కాబట్టి ప్రజలకు మేలై మేలు అవుతుందనేసి ఉద్దేశించి నా దగ్గర చెప్పినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆరోపణలు మానుకోవాలని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు సే సతీష్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు వచ్చినప్పటికీ కాంగ్రెస్ నేతల ప్రోద్బలంతో చెక్కులు ఇవ్వడం లేదని విమర్శలపై సతీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు.
Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంఆర్ఓ కార్యాలయం వద్ద కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు ఎమ్మెల్యే మాధవరం పంపిణీ చేయలేదా అని సతీష్ రెడ్డి ప్రశ్నించారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన మీరు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటుంటే మిమ్మల్ని ఎవరు అడ్డుకున్నారు? ఏ విధంగానైనా మిమ్మల్ని ప్రోటోకాల్ విషయంలో ఇబ్బందులకు గురి చేశారు అంటూ మండిపడ్డారు. అనవసరమైన ఎమోషనల్ మాటలతో కాంగ్రెస్ ప్రభుత్వం అస్థిరపరిచే విధంగా, ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం సరికాదన్నారు.
కృష్ణారావు గారి వాయిస్ రికార్డుని ప్రెస్ మీడియాకు, సోషల్ మీడియాకు పంపించాడు. ఏది కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు. ఆయన గతంలో ఒక్క రోజులో చెక్ అప్లై చేసి ఫుడ్ మరి ఫుడ్ పెట్టి మరీ ఇచ్చేటోడు అంట గతంలో. ఇప్పుడు అది జరుగుతలేదని ఆయన బ్లేమ్ చేస్తున్నాడు గవర్నమెంట్ మీద. గతంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా అందరికీ తెలుసు. ఈ చెక్కులు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ సంవత్సరంవి చెక్స్ అన్నీ కూడా రావడం వారం రోజులే అయింది. ఆయనేమో రెండు మూడు నెలలు అయింది, ఎంపీ రావాలి, ఎమ్మెల్యే రావాలి, మినిస్టర్ రావాలని ఆపుతున్నాడని ఆయన చెప్తున్నాడు. అదంతా పచ్చి అబద్ధాలు. పొద్దున్న లేస్తే ఈ బీఆర్ఎస్ ktr కాడికి వెళ్ళి kcr కింది దాకా అబద్ధాలు చెప్పి బతకడం ఒకటి నేర్చుకున్నారు. ఏదైనా సరే కృష్ణారావు గారు తెలిసి తెలియకుండా మాట్లాడొద్దు. మిమ్మల్ని రావద్దని, మిమ్మల్ని అవసరం లేదని మేము ఏమనట్లేదు. మీరు ఎమ్మెల్యేగా మీరు రావాలి తప్పకుండా, ప్రతి కార్యక్రమానికి రావాలి. మీరు మా వాళ్ళు కూడా వస్తారు, అధికార పార్టీ వాళ్ళు వస్తారు, మీరు రావాలి. మీరు మేము గౌరవించుకుంటూనే ఏ ప్రోగ్రామ్ అయినా చేస్తాం అని మీలాగా గతంలో.
మహబూబాబాద్కు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మహాధర్నాకు ktr వెళ్లారు. ఈ సందర్భంగా యాదాద్రి జిల్లా చౌటుప్పల్ వద్ద బీఆర్ఎస్ నేతలు కేటీఆర్కు ఘనస్వాగతం పలికారు. ఈ ధర్నాలో ktr పాల్గొని రేవంత్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గిరిజన, దళితులు, రైతులపై జరుగుతున్న దాడులకు నిరసనగా బీఆర్ఎస్ ధర్నా చేపట్టింది. తెలంగాణ ఉద్యమాన్ని మానుకోట ఘటన మలుపు తింపిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు తెలిపారు. కొత్త నియంత సీఎం రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పేందుకు మానుకోట గడ్డ సిద్ధమైందని హెచ్చరించారు. సీఎం సొంత నియోజకవర్గంలోనే నిరసనలు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. revanth reddy ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించే వరకు తాము పోరాడతామని అన్నారు. రేవంత్ అల్లుడికి ఫార్మా కంపెనీ అప్పగించేందుకే రైతుల భూములు గుంజుకుంటున్నారని ktr ఆరోపించారు.
Siddipet జిల్లా కొండపాక మండలం దొమ్మాటలో మాజీ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి మృతి చెందారు. ఈ సందర్భంగా పార్థివ దేహానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే harishrao పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. kcr కు రామచంద్రారెడ్డి ఎంతో ఆత్మీయులని harishrao అన్నారు. నిత్యం ప్రజాసేవ అభివృద్ధిపైనే తపన పడ్డారని తెలిపారు. రామచంద్రారెడ్డి కోరిక మేరకు kcr ప్రభుత్వంలో పది కోట్లు గ్రామ అభివృద్ధికి నిధులు మంజూరు చేశారని అన్నారు. రామచంద్రారెడ్డి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని తెలిపారు.
వారు మరణించడం నిజంగా చాలా బాధాకరం, దురదృష్టకరం. వారి ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రామచంద్రారెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి kcr గారికి చాలా దగ్గరగా ఉండేటువంటి వారు. గతంలో ఈ కొండపాక అభివృద్ధి కోసం స్థానిక నాయకులు మరియు రామచంద్రారెడ్డి గారు కోరితే పది కోట్ల రూపాయలు ప్రత్యేకంగా కొండపాక గ్రామ అభివృద్ధికి కూడా kcr గారు మంజూరు చేశారు. గతంలో వారు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, ఆసుపత్రి వైద్యానికి కూడా ఇబ్బంది ఉందంటే kcr గారు ఆ రోజు నాకు ఆదేశించి వారికి కొంత ప్రభుత్వ పరంగా డబ్బు సహాయం చేయడం జరిగింది. ఇంటి స్థలాన్ని కూడా ఇప్పించి వారిని గౌరవించడం జరిగింది. వారు మరి దొమ్మాట శాసనసభ్యుడిగా ఆ రోజు తెలుగుదేశం
విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులను రెగ్యులర్ పోస్టుల్లోకి కన్వర్షన్ ఇవ్వాలని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandisanjay కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు పద్దెనిమిది ఏళ్లుగా చాలీ చాలని వేతనంతో బతుకేడుస్తున్నారని పేర్కొన్నారు. కరీంనగర్లోని ఎంపీ కార్యాలయంలో తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీ నాయకులు కేంద్ర మంత్రి బండి సంజయ్ని కలిసి వినతి పత్రం అందించారు. గత ప్రభుత్వం ఆర్టిజన్ కార్మికులను రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇవ్వడంతో పాటు విద్యుత్ సంస్థలు విలీనం చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఏదో ఒకరోజు పర్మనెంట్ అవుతామనే ఆశతో చావలేక బతకలేక బతుకు ఏడుస్తున్నామని తెలిపారు. చాలీ చాలని జీతంతో ఓవర్ టైం పనిచేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
Parliament శీతాకాల సమావేశాలు నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై వరకు జరగనున్నాయి. ఈ సందర్భంగా తెలంగాణ ఎంపీలు etalarajender, డీకే అరుణ ఢిల్లీకి వెళ్లారు. ఈ సమావేశాల్లో భాగంగా రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఐదు ఏళ్లు అవుతున్న సందర్భంగా నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం దినోత్సవాన్ని నిర్వహిస్తామని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. సంవిధాన్ సదన్ పార్లమెంటు పాత భవనం సెంట్రల్ హాల్ ఇందుకు వేదిక కానుందని వెల్లడించారు. పద్దెనిమిదవ లోక్సభ ఏర్పడిన తర్వాత ఇవి మొదటి శీతాకాల సమావేశాలు. ఈ సమావేశాల్లోనే కేంద్రం ఒకే దేశం ఒకే ఎన్నిక, వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టు తెలిపింది. దేశవ్యాప్తంగా కులగణన నిర్వహించాలని ఈ సమావేశాల్లో ప్రతిపక్షాలు డిమాండ్ చేసే అవకాశం ఉంది. విశ్వేశ్వరయ్య ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ కాలేజీలో ఫ్రెషర్స్ డే సందర్భంగా సెలబ్రేషన్స్ వైభవంగా నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. దీంతో విద్యార్థులకు యాజమాన్యం అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ప్రొఫెసర్లు, యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు. విద్యాదానం ద్వారా జీవితాంతం సంతృప్తిని అందించవచ్చని శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజజీయర్ స్వామి అన్నారు. బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య తెలంగాణ వెల్లాల రామ్మోహన్ తన సొంత ఖర్చులతో నూట ఇరవై మంది పేద బ్రాహ్మణ విద్యార్థులకు ల్యాప్టాప్లు, మరో యాభై మంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, మహిళలకు కుట్టు మిషన్లు అందజేస్తారు. సనత్ నగర్లో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామానుజ జీయర్ స్వామి హాజరయ్యారు. భగవంతుడు మనకిచ్చిన దానిలో ఎంతో కొంత సమాజ హితానికి వినియోగించాలన్నారు. దానం తీసుకునేవారు సద్వినియోగం చేసుకున్నప్పుడే ఆ దానానికి సార్థకత ఉంటుందన్నారు. సమైక్య తరపున భవిష్యత్తులో విభిన్న కార్యక్రమాలను చేపడుతూ బ్రాహ్మణులకు చేయూతను అందిస్తామన్నారు రామ్మోహన్. విద్యార్థులు అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్తీక వన సమారాధనలో మేము నూట ఇరవై ల్యాప్టాప్స్, యాభై మందికి స్కాలర్షిప్స్, అంతేకాకుండా మహిళలకి కుట్టు మిషన్లు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి గారి ఆశీస్సులతో మరి ఈ కార్యక్రమం మేము నిర్వహించుకోవడం ప్రతి సంవత్సరము ఈ ఏడుగుళ్ళ ప్రాంగణంలో నిర్వహించుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మరి సహకరించినటువంటి మా కమిటీ సభ్యులకి, నా మిత్రులకి, నా తోటి
భగవద్బంధువులారా, పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఎన్నో ప్రాంతాలలో ఆలయాలలో అందరూ ఒకచోట చేరి కార్తీక సమారాధన అనే పేరుతో, వనభోజనాలు అనే పేరుతో సంఘటితమైనటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటారు. ఇది మనకే కొత్త కాదు. అయితే ఇక్కడ జరిగే కార్యక్రమానికి ఇతర ప్రాంతాల్లో వారు వారు చేసుకునే కార్యక్రమాలకు ఉండే తేడా ఏంటి అని అంటే,
ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో మిత్రులు వెన్నెల రామ్మోహన్ గారి అధ్యక్షతన జరిగేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఎంతో బ్రహ్మాండంగా బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో జరిగేటువంటి గొప్ప కార్యక్రమంలో పెద్దలందరినీ పిలవడం, చిన్నారులకు ఏదో ఒక కార్యక్రమం, ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ల్యాప్టాప్లు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ యూనిటీ అనేది మనకెంతో అత్యవసరమైనటువంటి సందర్భం. ఈ రోజు సనాతన ధర్మంలో ధర్మాన్ని పాటించవలసినటువంటి సందర్భాలలో మనందరికీ తెలుసు, ఈ రోజు మన
పటాన్ చెరువులో రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలని మండల అధ్యక్షుడు కావాలి వీరేశం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇంద్రేశం చౌరస్తా వద్ద కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, జనరల్ సెక్రటరీ కొల్కూరి రాజశేఖర్ రెడ్డి విచ్చేశారు. ప్రభుత్వాలు మారినా రోడ్లు మారలేదని విమర్శించారు. పెద్ద పెద్ద వాహనాలతో రోడ్డు గుంతలుగా మారి ప్రమాదకరంగా మారిందని అన్నారు. వ్యాపారస్తులకు, స్కూల్ విద్యార్థులకు ఇబ్బందిగా ఉందని తెలిపారు. పటాన్చెరువు నుండి పెద్ద కంజర్ల వరకు వంద ఫీట్ల రోడ్డు వేస్తామని శిలాఫలకాలకు అంకితమైన నాయకులు ఇప్పటికైనా ప్రజల అవసరాల మీద దృష్టి పెట్టాలని అన్నారు.
నమస్తేనా. ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఇదే రోడ్లో ఎంతో మందికి యాక్సిడెంట్లు అయ్యి ఎంతో మందికి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇదే రోడ్ల.
కాబట్టి ఇప్పుడు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనన్నా ఈ రోడ్డు పూర్తి చేస్తారంటే ఇప్పటి వరకు కూడా ఆ రోడ్డు ఊసే ఎత్తకుండా ఇక చేస్తాం అగ చేస్తామని ఎన్నో రోజుల నుంచి కాలయాపన చేస్తున్నారు. ఎంతో మంది ఎంతో మంది మరణం మరణించిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మన యువకుల్లో ఎంతో మంది. కాబట్టి నేనేమంటున్నా, ప్రభుత్వాన్ని వెంటనే ఈ రోడ్డు ఎంత ఇబ్బంది అవుతున్నదో అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ పోయే పెద్ద పెద్ద హెవీ వాహనాల వల్ల ఆ రోడ్డు వల్ల ఆ వాహనాల వల్ల రోడ్డు ధ్వంసం అయిపోయింది. దానివల్ల ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి.
తప్పే ఇద్దరు కూడా ఇద్దరు కూడా అంటే టీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ లోకి పోయినటువంటి వ్యక్తి కావచ్చు, కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేసినటువంటి శ్రీనివాస్ గౌడ్ కావచ్చు. మరి ఈ రోజు ఇక్కడ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజల పక్షాన పోరాడతలేరు. మాకు పెత్తనం లేదు, నేను కోల్పోతున్నా, నా పెత్తనాన్ని కోల్పోతున్నా, నా గుర్తింపు కోల్పోతున్నానే పోరాడే మీ మీ యొక్క ఇద్దరికి కూడా మేము పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫు నుంచి హెచ్చరిస్తున్నాం. పెద్దరికం గురించి కాదు, పేద ప్రజల గురించి మీరు పోరాడితే బాగుంటది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పేద ప్రజల్ని పక్కన పెట్టి రోడ్లు లేవు, ఈ రోజు మహిళలకు పింఛన్లు లేవు.
మరి ఈ రోజు Patancheru ring road P M R function hall నుంచి శివానగర్ వరకు, పెద్దకంజర్ల వరకు రోడ్డు ధ్వంసమైంది. గత గత పది సంవత్సరాల నుంచి గిట రోడ్డు వేస్తామని ఎలక్షన్లలో శివనగర్ నుంచి పెద్దకంజర్ల వరకు రోడ్డు తగ్గు పెట్టిండు. మన గత ఎమ్మెల్యే పది సంవత్సరాలు చేసిన ఎమ్మెల్యే ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు పోయి పబ్బం గడుపుకోవడం కాదు, నీ పనులు చేసుకోవడం కాదు. ప్రజలు నిన్ను ఓటేసి మూడు సార్లు గెలిపించారు, నువ్వేం ఒరగబెట్టావు, ఏం చేసావని అడుగుతా ఉన్నాము. ఈరోజు వాహనదారులు కానీ రోజు నిరంతరం.
జై శ్రీరామ్. ఇలా వాహనదారులను కూడా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, మరి మనం రోజు ఇబ్బంది పడతా ఉన్నాం. మరి చాలా మంది యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. మరి అందు గురించి ఈ పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది యువకులు పని చేసుకోవడానికి వస్తారు కాబట్టి ఈ రోడ్డు మరమ్మతులు చేయకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ రోజు ధర్నా చేయడం జరుగుతా ఉంది. కాబట్టి మరి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈ రోజు ఈ ధర్నాను మరి
ఆటో ప్రైవేట్ రవాణా కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు డిసెంబర్ మొదటి వారంలో చర్చలకు ఆహ్వానించి సమస్యలు పరిష్కరించాలని Telangana auto and private transport unions ఐక్య కార్యాచరణ సమితి నేతలు ప్రభుత్వాన్ని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, ఎన్నికల్లో ఆటో కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని, చనిపోయిన ఆటో డ్రైవర్లకు ఎక్స్గ్రేషియా చెల్లించాలని డిమాండ్ చేశారు. దీంతో ఇందిరా పార్కు ధర్నా చౌక్లో జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో జేఏసీ నేతలు రవిశంకర్, హబీబ్, పెంటయ్య గౌడ్ తదితరులతో పాటు జేఏసీ నేతలు పాల్గొన్నారు.
నేను P Pendaiah Goud, Telangana auto union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
respect respect ఇవ్వండి మీరు అని చెప్పి గట్టిగా తీసుకునేసరికి నాతో పాటు ఇంకిద్దరు ముగ్గురు డ్రైవర్లు వాళ్ళు కూడా ఎదురు తిరిగారు, ఇంకోసారి అలా మాట్లాడితే మాత్రం బాగుండదు అనేసి.
ఈరోజు ఇందిరా పార్కున జరిగినటువంటి మహాధర్నా కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ఈ ప్రైవేటు రవాణా కార్మికుల సమస్యల గురించి ఈరోజు ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా కార్యక్రమం చేపట్టినాము.
కానీ ఇంకోటి ఏంటంటే మనము ఎక్కడికైనా ఏమన్నా డ్రైవర్లకు ఏదైనా జరిగినప్పుడు పక్కన ఉన్న డ్రైవర్ ఉంటే మనకి తోడుగా ఉండాలి, వాళ్ళకి సపోర్టింగ్ గా మాట్లాడాలి.
దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రైవర్ల సమస్యలు. ఈ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం ఉందో గతంలో ఎన్నికల ముందు హామీలు ఇచ్చిండ్రు డ్రైవర్ల గురించి.
కానీ కొన్ని ఉన్నాయన్న మాట్లాడేది, కానీ శివ వస్తుంది, సారీ ఏమనుకోకండి.
ఆ హామీలు ఇప్పటి వరకు నెరవేర్చలేదు. కాబట్టి ఆ హామీలు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలని, ఏదైతే నెలకు పన్నెండు వేల సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానో ఇప్పటివరకు
జై భారత్ మాతాకి.
ఇప్పుడు మందా రవికుమార్ గారు మన Telangana auto owners and drivers united owners and drivers యొక్క అసోసియేషన్ యొక్క.
ఇవ్వలేదు. అలాగే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ఎన్నికల ముందు అది లేదు. ఇలాంటి insurance rate తగ్గిస్తామని అది కూడా తగ్గించలేదు. కాబట్టి
భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ జాతీయ ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏదైతే ఆటో మరియు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఫెడరేషన్ ఐకాస యూనియన్స్ యొక్క ఐకాస మహాధర్నా నిర్వహిస్తా ఉందో, ఈ యొక్క ధర్నాలో మేము ప్రధానంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విషయం తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము సంవత్సరం అయింది, వంద రోజులు అయింది. వంద రోజులు అయినటువంటి తర్వాత కూడా ఈరోజు విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు కానీ మాకు ఏదైతే డ్రైవర్లకు ఇస్తామన్నటువంటి హామీని విస్మరించారు. పన్నెండు వేలు విస్మరించారు, సంక్షేమ బోర్డుని అటకెక్కించారు. అదేవిధంగా మాతో చర్చలు జరిపి చల్లనీళ్ళు వేసి పంపించారు. ఈరోజు ఆర్టీసీని కూడా మూసివేసేటువంటి దిశగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు పెట్టి ఆటో డ్రైవర్ల ఉపాధిని కూడా కోల్పోయే విధంగా ప్రభుత్వం చేసింది. యాభై ఏడు మంది ఆటో డ్రైవర్లు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. వాటి మా యొక్క డిమాండ్ ఏంటంటే ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళ యొక్క కుటుంబ
యువత ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవ్వడం కాకుండా ముందు నుండే సిద్ధంగా ఉండాలి అని రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్ తెలిపారు. బోడుప్పల్ మున్సిపల్ పరిధిలోని చెంగిచెర్ల శాంతివనం పార్కులో పోలీసు ఉద్యోగాలు సాధించిన సుమారు ముప్పై మంది విద్యార్థులను రన్నింగ్ కాంపిటీషన్లో పాల్గొన్న సభ్యులను రాచకొండ రన్నర్స్ సభ్యులు సన్మానించారు. గత సంవత్సరం పోలీస్ నోటిఫికేషన్లో ఏఆర్, సివిల్, టీఎస్ఎస్పీలో సుమారు వంద మంది ఉద్యోగం సాధించారని ప్రభాకర్ అన్నారు. వీరు రానున్న రోజుల్లో ఎస్ఐ ఉద్యోగం సాధించే దిశగా కృషి చేయాలి. దానికి రాచకొండ రన్నర్స్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. పట్టుదలతో ఒక క్రమ పద్ధతిలో ప్రిపేర్ అయితే ఉద్యోగం తప్పక సాధించవచ్చు అని అన్నారు. ఫ్రీగా కోచింగ్ ఇస్తున్న రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్కు ఉద్యోగం సాధించిన విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు.
ఈ గత సంవత్సరం జరిగిన పోలీస్ నోటిఫికేషన్లో రాచకొండ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు దాదాపు వంద మంది వరకు ఏఆర్, సివిల్, టిఎస్ఎస్పి సెలెక్ట్ కావడం జరిగింది. రీసెంట్లో పిఓపి వాళ్ళ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. దాదాపు ఒక ముప్పై మంది వరకు ఏఆర్, సివిల్ కానిస్టేబుల్స్ ఈరోజు ఇక్కడ దరిదాపులో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ వారికి సన్మానం చేయడం జరిగింది.
ఎంతో కష్టంతో అయినా సరే ఈ ఉన్న కాంపిటీషన్లో వీళ్ళు ఎలాంటి తొడబాటు తొడబాటు లేకుండా మంచిగా ప్రిపేర్ అయ్యి జాబ్ సాధించడం జరిగింది. కాబోయే రోజుల్లో వీళ్ళందరూ ఎస్ఐలు కావాలని మరి వీళ్ళకు సపోర్ట్గా సపోర్ట్ చేసి ముందు ఎస్ఐలు అయ్యే వరకు వీళ్ళను సపోర్ట్గా ఉండి ఎంకరేజ్మెంట్ చేస్తాము రాచకొండ ఇన్స్టిట్యూట్ తరఫున. కాబట్టి యువత ముందు నోటిఫికేషన్ వచ్చినాకనే ప్రిపేర్ కావడం కాదు, ముందు.
నల్గొండ జిల్లా దామరచర్ల మండలం ఇరికిగూడెం గ్రామానికి చెందిన వృద్ధురాలు సావిత్రమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నేతలుగా చెలామణి అవుతున్న వారు నకిలీ పత్రాలతో తమ భూమిని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. మానసిక వైకల్యంతో బాధపడుతున్న కొడుకుతో పాటు కుటుంబ ఆర్థిక కష్టాలలో నలిగిపోతున్న తనకు చెందిన భూమిని కబ్జాదారుల నుండి విడిపించి తనకు న్యాయం చేయాలని వృద్ధురాలు సావిత్రమ్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించారు.
మా భూమి ఇరుగుడాన రెండు ఎకరాల పది గుంటలు కోటిక లచ్చమ్మ మా అమ్మ నాకు ఇచ్చింది. నాకు ఇచ్చిన పొలాన్ని శంకర్ నాయక అడ్డం తిరిగి ఆమెకొద్దు, ఆమెకి ఇయ్యొద్దు, వీళ్ళకి కావాలా అని శంకర్ నాయక అడ్డం తిరిగి రెండేళ్ల సంధి నానా తిప్పలు పెట్టి అల్లాడిపోతున్నాం. బువ్వ నీళ్ళు లేకుండా రెండు మాట వచ్చి వాళ్ళు కొట్టినా కూడా ఏమోలని ఓపికతో ఉన్నా కూడా నన్ను ఇట్లా ఈ రకంగా చేస్తుండ్రు.
శంకర్ నాయక్ ఎవరమ్మా?
శంకర్ నాయక ఆ పేరు రావట్లేదు, ఆ రాజకీయ నాయకుడయ్యా, నాకు అనరావద్దయ్యా.
రాజకీయ నాయకుడుగా
శంకర్ నాయక
చెప్పు మొత్తం.
శంకర్ నాయక అడ్డం తిరిగిండు. ఎంఆర్ కాడికి ఆర్ఐ గారికి పో అంటాడు, మళ్ళీ ఇయ్యొద్దు లంజొడుకులాల ఇస్తానని మళ్ళీ అని ఎందుకు ఇయ్యటం లేదురా అని వాళ్ళని తిడతాడు. నన్ను పోమంటాడు, వాళ్ళని తిడుతుండు. ఇయ్యటంలే భూమి అన్నట్టు టీం అన్నా కూడా ఇయ్యటంలే. ఐదు.